Welcome to mega box office. Triple ఆర్తో pan India stardom తెచ్చుకున్నారు JrNTR. ఆ తర్వాత నుంచి అన్ని భారీ సినిమాలే చేస్తున్నాడు. ఇటీవల బాలీవుడ్ వార్ 2 సినిమా వచ్చినా ఆ సినిమా ఆశించినంత విజయం సాధించలేదు. ప్రస్తుతం JrNTR PrashanthNeel దర్శకత్వంలో డ్రాగన్ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ అంతా కర్ణాటకలోనే జరుగుతోంది. కర్ణాటకలో ఎన్టీఆర్కి ఫ్యాన్స్ ఫాలోయింగ్ బాగానే ఉంది. ఎన్టీఆర్కి కూడా కన్నడ మూలాలు ఉన్నాయి. ఎన్టీఆర్ కన్నడలో కూడా అద్భుతంగా మాట్లాడతారు. ఇప్పుడు డ్రాగన్ సినిమాతో కన్నడ వాళ్లకు మరింత దగ్గరవ్వాలని ప్రయత్నిస్తున్నాడు. ఈ క్రమంలో డ్రాగన్ సినిమాలో కన్నడ స్టార్ హీరో నటిస్తున్నాడట. ఇంతకీ డ్రాగన్ లో నటిస్తున్న ఆ కన్నడ స్టార్ ఎవరు తెలుసుకోవాలంటే let's watch the story.
ManOfMasses NTR హీరోగా PrashanthNeel డైరెక్షన్ లో ఓ క్రేజీ ప్రాజెక్ట్ తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. కంప్లీట్ యాక్షన్ బ్యాక్ డ్రాప్ లో రూపొందుతున్న ఈ movie ఎన్టీఆర్ కెరీర్ లో 31వ సినిమాగా రాబోతోంది. డ్రాగన్ అనే వర్కింగ్ టైటిల్ తో రూపొందుతున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ సరికొత్త మేకోవర్ తో కనిపించబోతున్నాడు. తన గత చిత్రాలు కేజీఎఫ్ లో కోలార్ గోల్డ్ ఫీల్డ్, సలార్ లో ఖాన్సార్ ప్రాంతాలు ఉన్నట్లే డ్రాగన్ సినిమాలో కూడా ఓ సరికొత్త ప్రపంచాన్ని సృష్టించబోతున్నారట PrashanthNeel. కోలార్ గోల్డ్ ఫీల్డ్, ఖాన్సార్ల ప్రస్తావన ఇండియా వైడ్ గా ఉంటే డ్రాగన్ movie కోసం PrashanthNeel క్రియేట్ చేస్తున్న వరల్డ్ ఇంటర్నేషనల్ టచ్ ఉంటుందట. ఇందుకోసమే ఈ సినిమాని పలు విదేశీ లొకేషన్స్ లో షూట్ చేయాలని movie టీం ప్లాన్ చేసింది. ఇక ఈ movie కోసం PrashanthNeel భారీ కాస్టింగ్ ని సెట్ చేశాడు. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ లో మలయాళ స్టార్ టొవినో థామస్, రుక్మిణి వసంత్, బీజు మీనన్ ఎంటర్ అయ్యారు. రీసెంట్ గా యానిమల్ నటుడు అనిల్ కపూర్ కూడా ఓ పాత్రలో నటిస్తున్నట్లు న్యూస్ వచ్చింది. ఇప్పుడు డ్రాగన్ లో మరో కన్నడ స్టార్ కూడా ఎంట్రీ ఇస్తున్నట్టు తెలుస్తోంది. ఆ స్టార్ మరెవరో కాదు, కాంతార సినిమాతో వరల్డ్ వైడ్ గా మంచి గుర్తింపు తెచ్చుకున్న రిషబ్ శెట్టి. ఎన్టీఆర్ డ్రాగన్ movie లో రిషబ్ శెట్టి ఓ గెస్ట్ రోల్ చేయనున్నారని శాండిల్వుడ్ మీడియాలో విపరీతంగా వార్తలు వస్తున్నాయి. ఈ movie లో ఓ స్పెషల్ రోల్ ఉందట. ఆ రోల్ కోసం PrashanthNeel రిషబ్ శెట్టిని రీసెంట్ గా సంప్రదించారని, ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే సీన్స్ లో రిషబ్ శెట్టి కనిపిస్తారని అంటున్నారు. ఎన్టీఆర్ తో తనకున్న ఫ్రెండ్షిప్ కారణంగా రిషబ్ కూడా ఈ పాత్ర చేయడానికి ఒప్పుకున్నారని సమాచారం. మొత్తానికి డ్రాగన్ స్క్రిప్ట్ ను PrashanthNeel చాలా కొత్తగా రాసుకున్నాడని తెలుస్తోంది. మరోవైపు రిషబ్ శెట్టి కాంతార ఫ్రాంచైజీలో JrNTR కూడా నటిస్తున్నారు. కాంతారా పార్ట్ 3లో తారక్ ఓ గెస్ట్ రోల్ చేస్తున్నట్లు ఇప్పటికే వార్తలొచ్చాయి. దాన్ని movie టీం కూడా కన్ఫర్మ్ చేసేసింది. మొత్తం మీద ఈ ఇద్దరు హీరోలు ఇలా ఒకరి సినిమాల్లో ఒకరు గెస్ట్ రోల్ చేస్తుండడం ఫ్యాన్స్ ని ఎంతగానో ఆకట్టుకుంటోంది. ఇక ప్రస్తుతం డ్రాగన్ షూటింగ్ కర్ణాటకలోనే జరుగుతున్నట్లు తెలుస్తోంది. అక్కడ ఓ స్పెషల్ షెడ్యూల్ ని ప్లాన్ చేశారు. ఆ షెడ్యూల్ పూర్తయిన వెంటనే మళ్లీ హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో మరో షెడ్యూల్ ని స్టార్ట్ చేయబోతున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఏడాది సమ్మర్ లోనే ఎన్టీఆర్ PrashanthNeel movie ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఈ సినిమా కోసం తారక్ ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.